మరొక్క సుదర్శన హోమం చేశారంటే మీ అబ్బాయికి అనుకున్నట్టు ఉద్యోగం వస్తుంది.
గ్యారంటీ ఏంటి? నేను చదువుకుంది ఇంజనీరింగ్, నాకెలా జాబ్ వస్తుంది?
ఈ రాయిని పెట్టుకుంటే సంవత్సరం లోపు ఇల్లు కట్టేస్తారు.
గ్యారంటీ ఏంటి?
ఒక టీవీ ఛానల్లో ప్రసారమైన భగవతి బాబా కార్యక్రమానికి స్పందించి ఇండియా మొత్తం గ్యారంటీ ఏంటి అన్న హ్యాష్ ట్యాగ్ ట్రెండ్ అవుతుంది. ఇది మాత్రమే కాకుండా భగవతి బాబా మీద అజుకు జప్ప అనే అశ్లీల నృత్యం చేసినందుకు గాను పోలీసులు కేసు ఫైల్ చేశారు. దేవుణ్ణి పూజించాల్సిన ఆశ్రమంలో ఇలా ఇరవై నాలుగు గంటలు ఆటలు పాటలతోనే గడుపుతుంటే ఆయన దేవుడికి సేవ చేస్తున్నారా లేదా దేవుడి పేరుతో మోసం చేస్తున్నారా అనే అనుమానం వ్యక్తమవుతుంది.
ఊరంతా నవ్వులు పాలైన భక్తుడితో బాబాలో ఇవాల్టి కాలర్.
సార్, మా నాన్న రామచందర్ సార్. ఆయనకి ఈ మధ్య రెండు కిడ్నీలు ఫెయిల్ అయ్యాయి సార్. సార్, డాక్టర్లు టెస్ట్ చేసి నా కిడ్నీ ఇవ్వచ్చు అంటున్నారు సార్. కానీ నేను వేరే మతం అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను కాబట్టి నాన్న నా కిడ్నీ వద్దంటున్నారు సార్. మా నాన్నకి మీరంటే చాలా భక్తి సార్. మీరు చెప్తే తప్పకుండా వింటారు సార్. సార్ ప్లీజ్ మీరు.
Don't call me sir, address me as Baba.
Sorry Baba, ఒకసారి చెప్పండి బాబా.
సురేందర్ చావు బతుకులో ఉన్నారు, ఆయన్ని పర్మిషన్ అడుగుతున్నారు. టైం వేస్ట్ చేయకుండా ముందు ఆపరేషన్కి ఏర్పాటు చేయండి.
రామచందర్
బాబా,
మీరు చేస్తోంది చాలా కరెక్ట్. ఇన్ని సంవత్సరాలుగా మాంసం తినకుండా రోజుకు ఆరుసార్లు పూజలు చేసి వ్రతాలు చేసి పరిశుద్ధంగా ఉన్న మీ శరీరంలోకి విషం కలవడంతో సమానం ఇతని కిడ్నీ మీ ఒంట్లోకి రావడం. ఎప్పుడు నువ్వు వేరే మతం అమ్మాయిని వివాహం చేసుకున్నావో అప్పుడే నీ రక్తం అశుద్ధమైపోయింది.
బాబా,
ఆయనకు కిడ్నీ దొరకక ఒకవేళ చనిపోయినా కూడా స్వర్గానికి చేరుకుంటాడు. నువ్విచ్చే కిడ్నీతో ఆయన బతికినా కూడా చచ్చిన వాడితో సమానం.
రామచందర్, ఈయన చెప్పిన దాన్ని బట్టి మీ అబ్బాయి రక్తం అపవిత్రం అయిందనుకుంటే ఈయన మాత్రమే కాదు, ఈయనలాంటి వాళ్ళందరికీ ఒక ప్రశ్న. ఈ స్వామీజీలందరూ రక్తానికి మతం చూస్తున్నారు కదా, ఎందుకు వాళ్ళు డబ్బుకి మతం చూడట్లేదు? మీకు అర్థం కాలేదా? ఇక్కడున్న అందరు స్వామీజీలకి లోకమంతా ఆశ్రమాలున్నాయి. ఇదిగో భగవతి బాబా కూడా నూట అరవై మూడు దేశాల్లో ఆశ్రమాలున్నాయి. న్యూజిలాండ్లో ఉంది, ఆస్ట్రేలియాలో ఉంది, సౌత్ ఆఫ్రికాలో ఉంది, నెదర్లాండ్స్లో ఉంది. అక్కడున్న వాళ్ళంతా ఎవరు? మీ మతస్థులు మాత్రమేనా? వాళ్ళ డబ్బు పవిత్రం, కానీ వాళ్ళ రక్తం కిడ్నీస్ అపవిత్రం కదా. సరే, ఫారిన్ వదిలేండి, మన ఊరు కథకొస్తాను. ఆరు సంవత్సరాలుగా నేను చెప్తున్న కథ భగవతి బాబా గారి డ్రీమ్ ప్రాజెక్ట్ పంచవన ప్రణాళిక. పదకొండు వేల ఎకరాల విస్తీర్ణంలో అన్ని మతస్థులు కలిసి సంతోషంగా ఉండడం కోసం నిర్మించబోయే నగరం అని ఆయనే చెప్పారు. రక్తమే కలవకూడదు, కానీ ఆయన డ్రీమ్ ప్రాజెక్ట్లో అన్ని మతస్థులు కలవడం ఎలా వీలవుద్ది? మీకు డౌట్ వస్తుంది కదా, నాకు వచ్చింది. నేను చెప్పనా ఎందుకని? No Baba, no, I will tell. అయ్యో నేను చెప్తాను చూడండి ఎలా ప్రిపేర్ అయ్యి వచ్చాను. తెలుగు రాష్ట్రాల దేవాదాయ శాఖ డాక్యుమెంట్ ఇది. దీని రూల్స్ ప్రకారం ఎప్పుడు మీ గుళ్ళో కానీ ఆశ్రమంలో కానీ వేరే మతస్థులు వస్తారో అప్పటి నుంచి మీరు ఈ డిపార్ట్మెంట్ కంట్రోల్లోకి రారు.
అంటే వీళ్ళు సంపాదించేది లెక్కల్లో చూపించనక్కర్లేదు, ఇన్కమ్ ట్యాక్స్ కట్టనవసరం లేదు, సంపాదించే డబ్బు మొత్తం వీళ్లే ఉంచుకోవచ్చు. They are not accountable to anyone. ఏ మతం ద్వారా డబ్బులు సంపాదిస్తున్నారో అదే మతంతోనే మనల్ని విడదీస్తున్నారు. సురేందర్, ఆయన ఒప్పుకోకపోయినా మీరు ఆయన కొడుకే. You don't need his permission to be his son. And Ramachandar, get well soon, physically and mentally. వేరే మతం వాళ్ళ డబ్బులు పవిత్రం, కానీ వాళ్ళ రక్తం అపవిత్రం అని చెప్పినందుకు వచ్చే ఎపిసోడ్ లో బాబా సమాధానం చెప్తారు. ఆయన చెప్పి తీరాలి.
భగవతి బాబా మీద ఉన్న ఆరోపణలను ఎంక్వైరీ చేసి ఆయన ఆశ్రమాలకు సీల్ వేస్తారా?
ప్రపంచం అంతా ఆశ్రమాలు పెట్టడానికి కారణం అవాలా అన్నాడు. బాబా నోరు మెదపడం లేదు. అతన్ని తప్పకుండా విచారించాల్సిందే.
అంతేకాదండి, అడవులు నాశనం చేయడం, భూములు ఆక్రమించడం, చెట్లు నరకడం లాంటి దారుణాలు ఎన్నో చేశారు ఆయన.
ఇలాంటి వాడిని నమ్ముతున్నారు చూడు.
ఇలాంటి వాళ్ళ వల్లే మత కలహాలు జరుగుతున్నాయి.
అడవిని నరికే ఆశ్రమం కడతారా? పంచవనం మాకు అక్కర్లేదండి. ముందైన ఊరోజులు వెళ్ళిపోతే మాకు చాలు.
ఎవరి స్థలాన్ని ఎవరు సొంతం చేసుకునేది?
ఇలాంటి వాళ్ళందరినీ జైల్లో పడేయాలి.
ఈ ఒక్క బాబానే కాదండి, ఊళ్ళో ఉన్న బాబాలందరినీ తరివేయాలి.
ఉన్న దేవుళ్ళు చాలరని వీడొక కొత్త దేవుడు వచ్చాడు.
మనల్ని పిచ్చోళ్ళని చేస్తారు వీళ్ళు. ఇలాంటి వాళ్ళందరినీ దేశ బహిష్కరణ చేయాలి.
మనం ఎంతమందికి తెలుసు అనే దానికన్నా ఎలా తెలుసు అన్నదే ముఖ్యం. చేతులెత్తి మొక్కిన వాళ్ళు చప్పట్లు కొట్టి నవ్వుతున్నారు. నేను జోకర్నా? వన్ ఆఫ్టర్ అనదర్ ప్లాన్ చేసి చేస్తున్నారు. దీంట్లో ఆ టీవీ షో ఒకటి. ప్రతి వాడు గ్యారంటీ ఇవ్వు, వారంటీ ఇవ్వు అని అడగడం మొదలు పెడితే మనం ఇక బతకలేం.
బాబా, don't shout. అందరూ వెళ్ళండి, పోండి ఫాస్ట్. బాబా ఇటు చూడు.
నేనేది చూడదలుచుకోలేదు.
Look at this, see what I found. చూడు, ఆశ్రమంలో జరిగిన అన్ని ప్రాబ్లమ్స్ కి వీళ్ళ ఐదుగురే కారణం. సుగంధానికి బదులుగా వేరే ఏదో జల్లారు, పన్నీర్కు బదులుగా విషమూలికలు కలిపారు. అండ్ వన్ మోర్ థింగ్, మిమ్మల్ని ఇంటర్వ్యూ చేసేవాడు కూడా ఈ కుటుంబానికి చెందినవాడే, గుర్తుంది కదా? చూడండి.
ఇదంతా వాళ్ళ నాన్నం తీసుకెళ్ళడానికా?
అవన్నీ మనకు అనవసరం. రేపు inauguration, we have to do damage control.
నువ్వు వెంటనే బయలుదేరారా, మేము ఇక్కడ బాగా ఇరుక్కున్నాం.
ఏమంటున్నావు మా?
మేము చేసిందంతా కెమెరాలో రికార్డ్ అయిందని చెప్తున్నారా వీళ్ళు?
నువ్వు వెంటనే అందరినీ తీసుకొని వెనక వైపు నుంచి బయటకు వచ్చి నేను కార్ తీసుకొని వస్తున్నా.
అవన్నీ నాకు తెలుసు, ముందు నువ్వురా.
ఓకే.
పదండి. ఏ రా రా రా.
ఒక ప్రైవేట్ ఛానల్ వాళ్ళ టీఆర్పీ కోసం ప్లాన్ చేసి ఇంటర్వ్యూ చేస్తున్నా ఉన్న పేరుతో నన్ను అవమానిస్తున్నారు. ఈ కుట్ర వెనుక ఉన్న ఉద్దేశం కేవలం నా బ్రాండ్ ఇమేజ్ ని చెడగొట్టడం మాత్రమే కాదు, నన్ను హత్య చేయడానికి ప్రయత్నాలు కూడా జరిగాయి.
ఆధారాలున్నాయా లేదంటే అనుమానమేనా?
అన్నిటికీ ఆధారాలున్నాయి.
ఒక కుటుంబం నా భక్తులుగా ఆశ్రమంలో చేరి ఇదంతా చేశారు. ఈ కుటుంబానికి చెందిన అబ్బాయే నన్ను టీవీ ఇంటర్వ్యూలో ప్రశ్నలు అడిగాడు. ముక్కు పుడక అమ్మవారి డ్రీమ్ ప్రాజెక్టు ఆగిపోవాలనుకుంటుంది ఎవరు? ఏ మత సంస్థ, ఏ దేశం దీని వెనక ఉండి ఇదంతా నడిపిస్తున్నారన్నది నాకు తెలియాలి. ఈ సందర్భంగా one open challenge to that family. ఇన్ని రోజులు ఎన్నో ప్రశ్నలు వేసి నాకు తలవంపులు తెచ్చింది, ప్లాన్ చేసి నన్ను అవమానించింది. ఇదంతా కూడా పంచవనాన్ని ఆపడానికే కదా. ఆ ఇప్పుడు నేనే దీన్ని ఆపేస్తా. రేపు జరగబోయే ఇనాగ్రేషన్ లో నేను అడగబోయే మూడు ప్రశ్నలకి ఆ అబ్బాయి జవాబు చెప్పాడంటే నేను ఆపేస్తా, నేను ఆపేస్తా, పంచవనాన్ని ఆపేస్తా. It's an open challenge.
రేపటికల్లా కుటుంబం ఉండకూడదు.
ఎవరు లేరు, రండి రండి, త్వరగా రండి. ఎక్కండి ఎక్కండి, త్వరగా
రండి, త్వరగా రండి, ఎక్కండి.
రేయ్, వాళ్ళు వెంట పడుతున్నారు.
వెనక వైపు నుంచి రమ్మన్నారు, ఇటు వైపు నుంచి ఎవరు రమ్మన్నారు?
అవన్నీ నాకు తెలుసు, నేను మీ అమ్మ. పోనీ. ఏమైందిరా?
బండి స్టార్ట్ అవ్వట్లేదమ్మా.
ఏమంటున్నావురా?
పెట్రోల్ పోయడం.
యారా, ఎంత ధైర్యం ఉంటే బాబా దగ్గరే మీ తెలివితేటలు చూపించుంటారు.
మాట్లాంట్రా, పొడి చేసి వెళ్ళిపోదాం.
పొడుస్తావా? కానీ కత్తి దిగదు. ఆమె ఇక్కడికి వచ్చిందనుకో నిన్ను చంపి కాల్చి బూడిద చేస్తుంది.
రేయ్, ఇక్కడ ఎవరితో ఉంది? ఇల్లు ఎతకండ్రా. ఎవరితే అదే?
ఆవిడ్నే అది అంటావా?
మరి అదే అనుకుండా ఏమనాలి?
కక్కుకుంటూ చావడం చూసావా? రక్తం కక్కుకుంటూ చావడం చూసావా?
లేదు. ఏ ఈరోజు చూడబోతున్నానా?
ఇంకా నీకు అవకాశం లేదు.
ఏ?
ఎందుకంటే నువ్వే కదా రక్తం కక్కుకుంటూ చావబోయేది.
తల్లి చెప్పింది నీకు అర్థమయ్యే సమయం వస్తుందిరా.
టీవీలో వస్తావు కదా నువ్వు. బాబా దగ్గరే వారంటీ అడిగావంట. జపాన్ కత్తి మూడు వందల మందిని చంపిన షార్ప్ గా ఉంటది, చూస్తావా?
పొడువు. కానీ ఆ తర్వాత నీ పరిస్థితి, నీ కాళ్ళు రెండు విరిచి దాన్ని ముక్కు బొక్కలో దూర్చి నీ కపాలం పగల కొట్టి దాన్ని చెవిలో పెట్టి నొక్కి నీ బుర్ర చూసిన డిన్నర్ కి తాగుతుంది రామ్మోరు.
రే పప్పు, పప్పు ఏమైందిరా నీకు? నా పప్పును ఏం చేశారా? మేడం సారీ మేడం, ఏదైనా ఉంటే కూర్చొని మాట్లాడుకుందాం మేడం. మా పప్పు మీద ఉన్న శాతపడి తీసేయండి మేడం.
నేను అదో చూసుకుంటా, పిలవరా దాన్ని.
పిలుస్తాను రా, పిలుస్తాను. జానే దోనో జానే జానే దోనో చోడో బాహు మేరీ ముజే తో జానే దోనా దోనా.
விழியிலே மணி விழியில் மௌன மொழி பேசும் அன்னம் உந்தன் விரல் தொடும் இடங்களில் பொன்னும்.
ఎందుకు ఇది పాడు?
అదే ట్యూన్.
ಜ್ಯೋತಿಯಲಿ ಜ್ಯೋತಿ ಜ್ಯೋತಿಯಲಿ ಎರುವೆನು ಹೀಗೆ ಎಂದು,
ಜ್ಯೋತಿ ಜ್ಯೋತಿಯಲಿ ಎರುವೆನು ಹೀಗೆ ಎಂದು.
ఇది అదే ట్యూన్.
నువ్వేంట్రా పాట పాడి చిరాకు తెప్పిస్తున్నావు? దీన్ని వేసేస్తే అందరికీ బుద్ధి వస్తుంది.
వద్దు నా చెల్లెలు, వద్దు వద్దు.
రే, ఏంట్రా ఫైట్ అంతేనా?
మరి అమ్మూరు హాఫ్ అన్ అవర్ ఫైట్ చేస్తుందా?
అవును కదా.
బయలుదేరదామా?
మూడే మూడు ప్రశ్నలు అడుగుతాను, వాటికి సమాధానం చెబితే ముక్కు పుడక అమ్మవారి కలల ప్రాజెక్ట్ అయిన పంచవనాన్ని ఆపేస్తానన్నారు. హీరయా, సమాధానం చెప్పేవాళ్ళెక్కడా? ఎందుకొస్తారు? వాళ్ళు రారు.
ఎలా తప్పించుకున్నా?
అమ్మా, నీ మహిమయే మహిమమ్మా. పెద్ద పెద్ద వాళ్ళు పాల్గొంటున్న ఈ మహాసభలో కోట్లాది మంది జనం చూస్తుండగా ఈ నేరస్తుల్ని తీసుకొచ్చి ఇక్కడ నిలబెట్టావమ్మా. ఈ కుటుంబం నా ఆశ్రమంలోకి ప్రవేశించి నన్ను హత్య చెయ్యాలని చూసిందని మీ అందరికీ తెలుసు. తెలియని విషయం చెప్పనా? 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 ముక్కు పుడక అమ్మవారి గుడిలోని పాము పుట్టలోంచి పాలు ఎలా వచ్చాయి? ఎవరికైనా తెలుసా? తెలుసా? చెప్పండి. నన్ను చెప్పమంటారా? అటు చూడండి.
తీరా తీస్తున్నా సార్. నేనే ఏంగిల్స్ ఫ్రెండ్ రవివర్మ. పెద్ద న్యూస్ క్రియేట్ చేయడం కోసం వాడే ఈ మోటార్ని పుట్టలో పెట్టి పాలు రప్పించాడు. నేనెంతో చెప్పాను సార్, వాడు అస్సలు వినలేదు.
ఇది టీఆర్పీ కోసం మీడియా చేసే కుట్ర. ఏదో ఒకటి చేసి వాళ్ళ టీఆర్పీ పెంచుకోవడానికి దేవుడి పేరే యూజ్ చేసుకుంటున్నారు. ఆ తరువాత ఇతను చేసిన క్రైమ్ ఏంటో తెలుసా? గుళ్ళోని నగల్ని ఎప్పుడు ఎలా దొంగిలించావు? హౌరా!
ఏయ్, స్వామిగా ఉండి అన్యాయంగా ఇలా అబద్ధాలు ఆడుతున్నావు. చూస్తుంటే ఇండియాలో ఏం జరిగినా మేమే చేశామని చెప్పేలా ఉన్నావు.
అటు చూడండి.
ఏంగిల్స్ రామస్వామి దగ్గర నుండి ఈ నగలు కొనుక్కున్నాను. ఇవి దేవుడు నగలు అని నాకు తెలీదు. ముజే మాఫ్ కర్ దో.
దొంగతనం అయిపోయింది కదా. ఇప్పుడు ఇంకొక విషయం చెప్పనా? వీడి మానసిక స్థితే సరిగ్గా లేదు. పిచ్చోడ్లా ఒంటరిగా మాట్లాడుకోవడం చాలా మంది చూశారు.
లేదు, నేనే పిచ్చోడిని కాదు, నేను ఒంటరిగా మాట్లాడలేదు.
మరెవరితో మాట్లాడావు?
నేను దేవుడితో మాట్లాడాను.
మీకు తెలియని కథ ఒకటి చెప్తాను. ఇతగాడు ఓ రోజున ఆశ్రమానికి వచ్చి నేను దైవాన్ని చూశాను అని చెప్పాడు. సరే పిలువు చూద్దాం అన్నాను. దానికేదో పాట పాడాడే. ఏం పాట అది? ఆ.